చెప్పాము already eighty percent for survey. Pullala Cheruvu, Donakonda, Mundlamuru, Peddaraveedu, Tanguturu, Tarlupadu, Darsi, Giddalur less than eighty percentage ఉన్నది. సో మీకు టైం ఇచ్చినది ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్, మన స్టేట్ నుంచి టైం ఇచ్చినది మార్చ్ సెకండ్. రెండు టైం లైన్ కూడా కంప్లీట్ అయింది, బట్ ఇంకా కంప్లీట్ చేయకుండా ఉన్నది పుల్లల చెరువు ఎంపీడీఓ నుంచి you get the survey completed కదా అండి.
అవునండి.
ఆ, మరి ఇష్యూ ఏంటి?
అయిపోయింది మేడం గారు.
సి, రేపు ఒక్క రోజు అండి మీకు ఫైనల్ డేట్, దాంట్లోపల కంప్లీట్ చేయాలి. అందరి స్టాఫ్స్ని పంపండి, ఇంక్లూడింగ్ మీ విఆర్ఓస్, విఎస్ అందరూ.
ఓకే మేడం గారు.
దొనకొండ తహసీల్దార్ ఉన్నారా?
అవును.
మేడం, రెస్పాండింగ్ మేడం, నమస్తే మేడం.
యా, సి, రేపు మీరు you send your tahsildars, even village surveyors అందరినీ కూడా. అప్పుడే ఇది కంప్లీట్ అవుతుందండి తహసీల్దార్ గారు.
పంపిస్తున్నారు మేడం, డైలీ డైలీ వెళ్తున్నారు మేడం విఆర్ఓస్, విలేజ్ సర్వేయర్స్. మళ్ళీ ఒకసారి అలర్ట్ చేసి రేపు కూడా పంపిస్తాను.
రేపు రేపు మీ ఇద్దరు బాధ్యత, రేపటికి ఇది కంప్లీట్ అయిపోవాలి.